జిల్లాలో యువతకు ఉపాధి కల్పించే దిశగా జిల్లా నైపుణ్యాభివృద్ధి ప్రణాళికను రూపొందించాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ జిల్లా వృత్తి నైపుణ్యాభివృద్ధి కమిటీ సంబంధిత శాఖ అధికారులను ఆదేశించారు. శుక్రవారం కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో Tirupati జిల్లా కలెక్టర్ జిల్లా వృత్తి నైపుణ్యాభివృద్ధి కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా నైపుణ్యాభివృద్ధి కార్యాచరణ ప్రణాళికల గురించి చర్చించారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ జిల్లాలో నిరుద్యోగ యువత వారు కోరుకుంటున్న రంగంలో దానికి అనుగుణంగా నైపుణ్యాలను పెంపొందించి వారికి ఉపాధి అవకాశాలను కల్పించే దిశగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అలాగే జిల్లాలో డిమాండ్ ఉన్న కోర్సులను గుర్తించాలని పరిశ్రమలు, ఎంప్లాయ్మెంట్, డిఆర్డీఏ అధికారులను ఆదేశించారు. జిల్లాలో భారీ మరియు మధ్య చిన్న తరగతి పరిశ్రమల్లోని అవకాశాలను ఇదివరకే గుర్తించిన అవకాశాలను యువతకు జాబ్ మేళాల ద్వారా ఇండస్ట్రీ కస్టమైజ్డ్ స్కిల్ ట్రైనింగ్ ద్వారా ఉపాధి కల్పించాల్సిందిగా సూచించారు. జిల్లాలో ఉన్న ఇతర పెద్ద పరిశ్రమలను, కంపెనీలను, వ్యాపార సంస్థలను సంప్రదించి వారి అవసరాలకు అనుగుణంగా జిల్లాలో ఉన్న నిరుద్యోగులకు నైపుణ్య శిక్షణ నిప్పించి వారికి ఆయా కంపెనీల్లో ఉద్యోగాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. జిల్లాలో పదవ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, డిప్లొమా, ఇంజనీరింగ్ కోర్సులు చేసిన వారిని గుర్తించి వారికి అవసరమైన నైపుణ్య శిక్షణ కార్యక్రమాలను నిర్వహించాలని సూచించారు. అలాగే ఎలక్ట్రీషియన్, వైర్మెన్, మోటార్ మెకానిక్ విభాగాలతో ప్లంబర్, తాపీ, కార్పెంటర్ తదితర అంశాల్లో కూడా శిక్షణ కార్యక్రమాలు నిర్వహించాలని ఆదేశించారు. జిల్లాలో నైపుణ్య శిక్షణకు సంబంధించిన యాప్ను డెవలప్ చేసి కంపెనీలు, వ్యాపార సంస్థలు, పారిశ్రామిక సంస్థలతో అనుసంధానం చేసి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. జిల్లాలో స్టేట్ హోటల్ మేనేజ్మెంట్ కోర్సు కాలేజీలో యువతకు శిక్షణను అందించి వారిని వివిధ హోటళ్లలో వారు ఆన్ జాబ్ ట్రైనింగ్లో ఉన్నారని నాక్ ద్వారా భవన నిర్మాణ రంగంలో శిక్షణనిచ్చి వారికి టూల్ కిట్ అందించి నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధికి చర్యలు తీసుకుంటున్నామని అధికారులు తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా skill development committee convener, D R D A project director Prabhavati, జిల్లా పరిశ్రమల శాఖ అధికారి Pratap Reddy, Z M A P I A C regional skill development అధికారి ఎన్ శ్యామ్మోహన్, జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి ఆర్ లోకనాథం, శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ అలాగే శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ప్రతినిధులు ఎల్ఈఎం విశ్వనాథరెడ్డి, ఏడీ నాక్ సతీష్ చంద్ర, మెప్మా ప్రతినిధి కృష్ణవేణి, జిల్లా ఎంప్లాయ్మెంట్ అధికారి గోపీకృష్ణ, ఐటీఐ, పాలిటెక్నిక్ కన్వీనర్లు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ సంక్షేమ శాఖ కార్పొరేషన్ల ప్రతినిధులు, A P S S D C seed app training institutions ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.